హలో అండి అందరికీ నమస్తే ఇప్పుడు మనం గంటి భానుమతి గారు రచించినటువంటి బరువు బాధ్యత అనే ఒక చక్కని కథను వినేద్దామండి ఇంకా కథలోకి వెళ్ళిపోదామా బస్లో కూర్చున్నాను కానీ అమ్మ చెప్పిన విషయం గురించి ఆలోచిస్తున్నాను మీ నాన్నకి ఈ మధ్య మతిమరుపు ఎక్కువైపోయింది ఏదో వయసు పైపడిన కొద్దీ కదా మరుపు సహజం అనుకున్నాను పెద్దగా పట్టించుకోలేదు కానీ పట్టించుకునే సమయం వచ్చింది మొన్న సాయంత్రం ఎప్పటిలాగానే బయటికి వెళ్ళారు చీకటి పడిపోయింది ఎంతసేపటికి రాలేదు ఏం చెయ్యాలో తెలియలేదు ఎక్కడని వెతకను ఏం చెప్పి వెతకను ఎటని వెతకను ఏదైనా యాక్సిడెంట్ అయ్యిందా అని పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ కూడా ఇచ్చాను ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అని ఆ రాత్రంతా భయం భయంగా గడిపాను కానీ మర్నాడు పోలీసులు తీసుకొచ్చి ఇంట్లో దింపి వెళ్ళారు జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండండి ఎవరైనా డాక్టర్కి చూపించండి అని చెప్పి వెళ్ళారు అది విన్నాక ఏం చెయ్యాలో తోచలేదు ఎక్కడికి వెళ్ళారని అడిగితే చెప్పరు ఆఖరికి చెప్పారు మన ఇంటి సందు మర్చిపోయారని ఆ మాట విన్నాక ఇంకా భయమేసింది నిన్న ఇంకో భయంకరమైన విషయం నన్నే గుర్తుపట్టలేదు నువ్వు ఎవరు అని అడిగారు ఇదివరకిట్లాగా పూజా పునస్కారాలన్నీ చేయడం లేదు ఆయనకు ఏది గుర్తుండడం లేదు నాకెందుకో భయంగా ఉంది నువ్వు చాలా దూరంగా ఉన్నావు నీ సంసారం నీకుంది అయినా రమ్మంటున్నాను నువ్వు నా పక్కనుంటే ఏం చెయ్యాలో తెలుస్తుంది ఒక్కసారి రా నువ్వు తప్ప నాకింకెవరున్నారు అమ్మ మాటలు విన్నాక నాకు ఏం చేయాలో తెలియలేదు కొలీగ్ స్మిత దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాను ఇంకా ఆలోచించకు వాళ్ళిద్దరిని నీ దగ్గరికి తెచ్చుకో సరిగ్గా నాకు కూడా ఇలాంటి సమస్య వచ్చింది మా పేరెంట్స్కి మేమిద్దరం ఆడపిల్లలం అక్క ఈఎస్ఏలో ఉంటుంది నేను ఇక్కడ అమ్మకి నాన్నకి వయసు డెబ్బై దాటింది ఏ పని చేసుకోలేని పరిస్థితి ప్రతిదానికి పక్క వాళ్ళ మీద ఆధారపడుతున్న పేరెంట్స్ని ఇక్కడికి తెచ్చుకుంటున్నానని ఇంట్లో అన్నాను దానికి పెద్ద గొడవ ఎందుకంటే అత్తగారు మామగారు మా ఇంట్లోనే ఉంటున్నారు పరాయి ఎందుకు అన్నారు మా అమ్మ వాళ్ళు పరాయి వాళ్ళలా అవుతారు అన్నాను పెళ్ళయ్యాక నీకు ఆ ఇంట్లో వాళ్ళంతా పరాయి వాళ్ళే కదా అంతగా అయితే వాళ్ళను విడిగా ఉండమన్నారు నేను ఒప్పుకోలేదు అందరం కలిస్తే ఉందామన్నాను మా హస్బెండ్ కుదరదన్నారు లేకపోతే విడాకులే అన్నారు ఆశ్చర్యం వేసింది ఎంత సులభంగా పరిష్కారం చూపించారో అని ఏం చేయాలి పొట్లాటలు మా వాళ్ళని వదులుకోలేను రోజూ ఈ గొడవలు భరించలేను బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాను విడాకులు తప్పలేదు తీసుకున్నాను అమ్మ వాళ్ళని తెచ్చుకున్నాను ఇక్కడ మనకి కర్తవ్యం బాధ్యత రెండూ ఉంటాయి మించి మానవత్వం ఉంది అందుకని ఏం చేయాలో బాగా ఆలోచించుకో అంది ఆమె మాటలు విన్నాక ఆలోచనలో పడ్డాను ఈ సమస్యకి కూడా పరిష్కారం విడాకులేరా ఇంతకన్నా మంచిది లేదా ఏం చెయ్యాలి నన్ను కనీపించింది విద్యాబుద్ధులు చెప్పించి నాకు ఇచ్చిన వారి పట్ల నేను చూపించాల్సింది కర్తవ్యమా బాధ్యత మరి నా భర్త ఒప్పుకోపోతే ఏం చెయ్యాలి సంఘర్షణ ముందు అమ్మ దగ్గరికి వెళ్ళాలి వెళ్ళడం అయితే వెళ్తాను అదేం పెద్ద కష్టమైంది కాదు ఆ తర్వాత ఏమిటి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి మామూలు డాక్టర్ దగ్గరికి కాదు ఏ న్యూరాలజిస్టో సైకాలజిస్ట్ దగ్గరకో తీసుకెళ్ళాలి మతిమరుపు సమస్యకి కారణం తెలియాలంటే బ్రెయిన్ చేయించాలి బ్రెయిన్ సంగతి చూడాలి అందుకు సిటీ స్కాన్ ఎంఆర్ఐ చేయించాలి వీటికి చాలా డబ్బు అవసరం నేను అంత ఇవ్వగలనా మందులన్నీ కూడా ఖరీదే ఇవన్నీ నేను చెయ్యాలి చెయ్యగలను ఆ శక్తి నాకు ఉంది అయితే వీటికి నా భర్త అనుమతి తీసుకోవాలి కానీ అది అవసరమా తనకి చెప్పకుండా చేసినట్లు కాదా అప్పుడు మా బంధానికి అర్థం ఉంటుందా ఒకరి మీద ఒకరికి నమ్మకం పోయినట్టేనా కదా అలా చేస్తే మా మధ్య దూరం పెరుగుతుందా విడాకుల వరకు వెళ్తుందా అలా జరుగుతు అలా చేస్తే మా మధ్య దూరం పెరుగుతుందా ఆ దూరం ఎంతవరకు వెళ్తుంది స్మిత అన్నట్లు విడాకుల వరకు వెళ్తుందా అలా జరగడం నాకు ఇష్టం లేదు ఏం జరిగితే అది జరుగుతుంది ఏదైనా సరే సురేంద్రకి చెప్పాలి తను నాకు ప్రతి విషయం చెప్తాడు అది తన క్యారెక్టర్ ఇప్పుడు నేను ఈ విషయం చెప్పకుండా నన్ను నేను చీప్ చేసుకోవటం అసహ్యంగా ఉంటుంది నేను కూడా చెప్పాలి కానీ చెప్పేంత సింపుల్గా లేదు విషయం ఎందుకంటే ఇది డబ్బుతో కూడుకున్నది అందుకే ఈ తడబాటు భర్తతో అనుబంధం నాలుగేళ్ళైంది కానీ నాన్నతో అనుబంధం పాతికేళ్ళు నా కోసం ఎంతో చేశారు శక్తికి మించి చదివిచ్చారు డబ్బు దాచుకుందామని అనుకోలేదు అంత ఆదాయం కూడా లేదు అలాంటప్పుడు ఇంక దాచడానికి ఏముంటుంది డబ్బుకి ఇబ్బంది పడినా నన్ను బాగా చదివించాలనుకున్నారు నా కొడుకైతే చదివించనా కూతుర్ని వదిలేస్తానా చదివించడం భారం కాదు ఇంకొంచెం కష్టపడతాను అన్నారు కష్టమేమిటో నాకు తెలుసు అదే మాట మీద ఉండి చదివించారు పెళ్ళి కూడా చేశారు కట్నం లేకపోయినా పెళ్ళి హాలు భోజనాలకే ఎన్నో లక్షలయ్యాయి చాలా అవుతుందని నేను అంటే జీవితంలో పెళ్ళి ఒకసారే చేసుకుంటారు ఇప్పుడు కాకపోతే ఇంక మరెప్పుడు ఎవరో పరాయి వాళ్ళ కోసం కాదు కదా ఖర్చు చేస్తున్నది నా కూతురు కోసమే కదా అంటూ బాగా ఖర్చు చేశారు పెళ్ళయ్యాక అమ్మవాళ్ళింటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఉంచుకో ఉంచుకోనా దేనికైనా పనికొస్తుంది అని డబ్బివ్వపోతే కూతురు డబ్బులు తీసుకునే స్థితిలో లేం నాకొద్దు మాకు సరిపడా ఉంది మాది మాకు సరిపోతుంది అనేవారు అదేంటి నానా నేను ఇస్తే తీసుకోకూడదా పరాయిదాన్న అనమాట అంటే అవును నువ్వు పరాయిదానివే పెళ్ళయ్యాక నీ మీద నీ డబ్బు మీద మాకేం హక్కు లేదు నువ్వు పరాయిదానివే అని గుర్తు చేశారు ఆ రోజు చొరవగా ఇస్తానన్న నేను ఈరోజు నిజంగా డబ్బు కోసం ఒక పరాయిదానిలానే వెనకాడుతున్నాను పెళ్ళయ్యాక కూతురు పరాయిదే అన్న వాళ్ళ మాటలకి బలం చేకూరుస్తున్నాను కానీ నేను పరాయిదాన్ని కాదు వాళ్ళు నా వాళ్ళు నా అమ్మ నా నాన్న అన్ని విధాలుగా తోడుగా ఉంటాను ఈ పని చేయడానికి ఇంట్లో సురేంద్రకి చెప్పాలి తను ఒకవేళ వద్దంటే నాకు స్వాతంత్రం లేదని అనుకోవటంలో అర్థం లేదు సురేంద్ర దగ్గర నుంచి నాకు నేనుగా నీ స్వాతంత్రం తీసుకోవాలి వెళ్ళి అమ్మకి సాయంగా ఉండాలి నాన్నగారి సంగతి ఆ జబ్బు సంగతి కనుక్కోవాలి అందుకని నా వరకు ఎంతైతే అంత చేస్తాను మా నాన్న ఆరోగ్యం బాలేదట అమ్మ ఫోన్ చేసింది అందుకని రాత్రికి వెళ్తున్నాను సురేందర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అన్నీ అరేంజ్మెంట్ అనమాట మరి ఇప్పుడు చెప్పడం దేనికి అన్నాడు ఆ మాట నాకు ఎక్కడ తగలాలో అక్కడ తగిలింది మీకు చెప్పేంత టైం లేకపోయింది సాయంత్రం అమ్మ ఫోన్ చేయడంతో వెంటనే టికెట్ బుక్ చేశాను సెలవు పెట్టాను అంత సీరియస్సా ఆ గొంతులో వెటకారం కనిపెట్టాను అమ్మ మాటలు అలాగే ఉన్నాయి అలాగే ఉన్నాయి మరుపు మరుపు జబ్బు అంటున్నారు అంతే చెప్పాను దానికి కంగారు పడాల్సిందేముంది నా కళ్ళల్లో నీళ్ళు దాని మాటల్లో అనువదించి చెప్పలేను అది గమనించాడు సరే సరే వెళ్ళిరా పాపని మేము చూసుకుంటాంలే అన్నాడు రాత్రికి బస్ ఎక్కాను ఆలోచనలతోటే కూచుకున్నాను తెల్లారేసరికి ఇంట్లో ఉంటాను గుర్తొచ్చారు ఎలా ఉన్నారో నన్ను గుర్తుపడతారో లేరో ఎవరు నువ్వు అంటే ఎక్కడ అంతరంతాల్లో ఏవో పిలుపులు నన్నే పిలుస్తున్నారు నా పేరే పిలుస్తున్నారు ఆ గొంతు నాన్నదే ఎంతసేపు తల్లి నీకెందుకు ఇట్టే చేసి పెడతాగా ప్రతిసారి అదే మాట ఎంతసేపు తల్లి నేను చేసి పెడతానుగా ఇప్పుడు అవే మాటలు వినిపిస్తున్నాయి కానీ బయట రణకొందోనిలో కలిసిపోతున్నాయి గాలి వీస్తున్నప్పుడల్లా నాన్న మాటల్ని మోసుకొస్తుంది ప్రతిదీ తేలిగ్గా తీసుకుంటారు ఎంతసేపు నేను చేస్తాగా ఇట్టే అయిపోతుంది అంటారు ఈ ఇష్టాలు నా ఇష్టాలన్నీ పూర్తి చేయడమే తన జీవిత లక్ష్యంగా అన్నట్లు ఉండేవారు నాన్న అలాంటి నాన్నకి పరీక్ష పెట్టాలని లేదు కానీ అడగాలి కాలేజీలో చేరాలని ఉంది అని ఎంతసేపు అలాగే నేను ఉన్నానుగా అని అంటారు నమ్మకం లేదు అందుకే లేని సమయంలో వంటింట్లో అమ్మ పని చేస్తున్నప్పుడు దగ్గరకు వెళ్ళి కాలేజీలో చేరిన పెద్ద పాస్ అయ్యాను కదా కొంచెం జంకుతూనే అడిగాను ఎంతో స్వేచ్ఛగా ఇది వరకు అడిగినట్లు ఇప్పుడు నాన్నని అడగడానికి ధైర్యం చాలలేదు నన్ను కాలేజీలో చేర్పించే స్థితిలో లేరు నాన్న ఆ సంగతి నాకు తెలుసు ఆ రాత్రి నాన్న వచ్చాక అమ్మ విషయం చెప్పింది నేను ఆ పక్కనే నాన్నకి కనబడకుండా తలుపు వెనకాల నుంచున్నాను నాన్న ఏం మాట్లాడలేదు ఎప్పటిలాగానే ఎంతసేపు నేను చేస్తా కదా అనలేదు నాకు తెలుసు కాలేజీలో చేరడం అంటే మామూలు కాదు డబ్బుతో కూడుకున్న పని మా ఊళ్ళో కాలేజీ లేదు పై ఊరు వెళ్ళాలి అక్కడ నన్ను ఇంట్లో ఉంచి ఉంచుకునేంత దగ్గర వాళ్ళు ఎవ్వరూ లేరు హాస్టల్లో చేరాలి వాళ్ళు ఉట్టిగా చేర్చుకోరు డబ్బు కట్టాలి కాలేజీ జీతం మధ్య మధ్యలో ఇంటికి రావాలి అది డబ్బుతో కూడుకున్నదే అందుకే నాన్న ఏం మాట్లాడలేదు ఒక వారం రోజులు నాన్న కనిపించలేదు నేను లేపకుండానే వెళ్ళి ఎప్పుడో రాత్రి వస్తున్నాడు అక్కడెక్కడో యాగం చేస్తున్నారని పిలిచారు అక్కడ బ్రాహ్మణులకి సంభావనలు అది బాగా ఇస్తారని అక్కడే ఉండిపోయారని అమ్మ చెప్పింది పదా వెళ్దాం నాన్న నిన్ను తయారవమన్నారు అంది అమ్మ అమ్మని సంతోషంగా చూశాను అమ్మ కళ్ళల్లో ఆనందం మరీ డబ్బు అన్నట్లుగా చేతి వేళ్ళని ఆడిచ్చాను నీకెందుకు అన్నట్లుగా చేత్తో వాడించింది అమ్మ కాలేజీలో చేరాను కానీ ఇక్కడికి వచ్చాక నాన్న అవసరం ఎంతుందో తెలిసి వస్తుంది నాన్న నాకు ఎంత దగ్గరో అర్థమైంది చాలా చిన్న వయసులో ఉన్నప్పుడు ఏది అడిగినా నాన్న వెంటనే ఎంతసేపు నేను తెస్తాగా అని మర్నాడు పొద్దున్నే చేతిలో ఉంచి బాగుందా నీకు నచ్చిందా అనేవారు పక్కనే కూర్చొని చదివించేవారు రాయించేవారు తప్పులు రాస్తే అలా కాదు ఇలా తప్పు చదువుతున్నావు ఒత్తులు సరిగ్గా స్పష్టంగా పలుకు అంటూ పక్కన కూర్చొని తప్పులు దిద్దిన నానా మెదడులో జరుగుతున్న తప్పుని దిద్దాల్సిన సమయం వచ్చింది ఒకసారి నా నోటుబుక్లో కాగితాలు ఊడిపోతుంటే నాన్నకి ఆ పుస్తకం చూపించాను అదెంతసేపు ఇలా అయితే అని దబ్బనం టైప్లైన్ ద్వారా తీసుకొని చక్కగా కుట్టి అందంగా చేసి తెచ్చారు ఎప్పటిలాగే బాగుందా అన్నాను ఒకసారి చెవిదుద్దులో ఒక రాయిపోతే వెంటనే నాన ఎంతసేపు నేను చేస్తాగా అని తీసుకెళ్ళి పుట్టి వేసి ఎర్ర పెయింట్ వేసి ఎర్ర రాయిలాగానే చేశారు బాగుందా గుళ్ళో అమ్మవారికి నకిలీస్లో రాయిపోతే ఇలాగే వేయించాను అన్నారు పుస్తకాలకి బ్రౌన్ అట్టలు వేయాలి అన్నాను వెంటనే ఎంతసేపు ఇట్టే వేసి పెడతాగా లేబుల్స్ కూడా అంటించేస్తాగా అన్నారు నేను ఏది అడిగినా వెంటనే ఎంతసేపు ఇలాగే అన్ని వెంటనే చేస్తారు ఒకసారి సెలవులకి వచ్చిన నాకు నాన్న కనిపించలేదు అతి కష్టం మీద రెండు రోజుల తర్వాత నాన్నను చూశాను అది కూడా అర్ధరాత్రి నువ్వు చాలా మారిపోయావు నాన్న అన్నాను ఎప్పటిలాగనే తేలిగ్గా తీసుకోలేదు మామూలు ఆఫీస్లో ఉద్యోగం అయితే ఈ కష్టాలు ఉండవు కదా నాన్న మీ నాన్న నిన్ను చదివించకుండా బలవంతంగా పౌరోహిత్యంలోకి దింపాడని బలవంతంగా పౌరోహిత్యంలోకి దింపాడని అనిపిస్తుందా అన్నాను లేదు తల్లి మా నాన్న ఏది చేసినా ఎంతో ఆలోచించి చేశాడు అయినా ఈ జీవితం నుంచి నేను ఏదీ ఎక్కువ ఆశించలేదు ఏదీ కావాలనుకోలేదు ఎక్కువ చదువుకోలేదు కాబట్టి నాకు ఏది తెలియదు అనుకున్నాను ఇది నాకు అవకాశం అనుకున్నాను ఈ వృత్తిలో నేను ఎన్నో నేర్చుకున్నాను ప్రతి దానిలో ఒక ఫిలాసఫీ కనిపించేది నేను మామూలుగా ఉంటే ఏది నేర్చుకునేవాడిని కాదు మా నాన్న చూపించిన ఈ వృత్తి జీవితం నాకు గొప్ప టీచరు నాకు ఎన్నో నేర్పించింది ఒకరు కాదు ఇద్దరు కాదు ఎంతోమంది మహర్షులు యోగులు కొన్ని వేల సంవత్సరాల క్రితమే తమ తమ సంపద జాన సంపదని మంత్రాలు వేదాలు ఉపనిషత్తుల రూపంలో నిక్షిప్తం చేసి మనకు అందించారు అవన్నీ నేర్చుకోవాలంటే గురుకులాల్లో ఉండాలి ఆ అదృష్టం నాకు లేదు ఏదో నాకు వచ్చిన మంత్రాలతో పెద్దగా సంతృప్తి చెందకపోయినా కనీసం ఈ మాత్రమైనా వచ్చినందుకు తృప్తిగా ఉంది ఈ శుభకార్యాలతోటే గడిపేస్తున్నాను ఈ కార్యాలు అవి చేయిస్తున్నప్పుడు ఆ మంత్రాలు అవి చదువుతుంటే నాలో ఏదో పవిత్రత పరిశుద్ధత కలిగినట్టు అనిపిస్తుంది నాకెందుకో జ్ఞానం కలుగుతున్నట్లు అనిపిస్తుంది నా ఈ అదృష్టం ఎంతమందికి దక్కుతుంది చెప్పు అయినా అప్పటి మా పరిస్థితి అలాంటిది డబ్బుకి ఇబ్బంది ఊళ్ళో ఉన్న అప్పర్ ప్రైమరీ స్కూల్లో చదువుకున్నాను పై చదువులకి బయటికి వెళ్ళలేని స్థితి అందుకే నాన్న వెనకాల చెప్పలేకుండా కాలినడకన పక్క ఊళ్ళకి వచ్చేది సంభావన పెద్దగా ముట్టకపోయినా ఆ వరహ కోసమే మైళ్ళ దూరం రోజు నడిచి వెళ్ళేవాళ్ళం ఆ చిన్న సంభావనలే మాకు పెద్ద అదనపు ఆదాయంలా ఉండేది అంచలంచలుగా అన్ని కార్యక్రమాలు నేర్చుకున్నాను నాన్నగారు పోయాక నేనే చేయిస్తున్నాను అదనంగా పై ఊళ్ళ నుంచి సంధ్యావందనం దాని విధ విధానం తెలుసుకున్నాలనే ఉత్సాహం ఉన్నవాళ్ళు కొత్తగా ఒడుగులు చేసుకునే వాళ్ళు నేర్చుకోవడానికి వస్తారు వాళ్ళకి ప్రవర సంకల్పం దగ్గర నుంచి అన్నీ నేర్పిస్తాను ఇవన్నీ ఎంతో ఇష్టంగా చేస్తాను చేస్తాను తప్ప పౌరోహిత్యంలోకి రావటం బలవంతం అనుకోలేదు ఎందుకిలా అయిందని ఎప్పుడూ అనుకోలేదు ఒకసారి వెనక్కి తిరిగి గడిచిన వాటిల్లోని అన్ని చుక్కల్ని గడిపితే జీవితం గడిపిన ప్రతిక్షణం నాకు ఏదో ఒకటి ఇస్తూనే ఉంది అందుకే నేను ఈరోజున ఇన్ని కార్యాలు పూజలు గృహప్రవేశాలు చేయించగలిగాను నిన్న ఇంజనీరింగ్ చదివించగలిగాను నేను ఇవ్వగలిగింది ఇదే జీవితాన్ని ఇవ్వలేను కదా నాన్న ఏమీ ఇవ్వలేదంటాడు కానీ తన ఒక ముక్కునే నాకు ఇచ్చాడు అది అపురూపమైనది నాకు చదువు చెప్పించాడు మనిషికి ఇవ్వాల్సిన సంస్కారాన్ని ఇచ్చాడు ఒక విత్తనం నాటి చెట్టును చేశాడు చెట్టు పెద్దగా అయింది ఈరోజు ఆ చెట్టు నీడని నాన్నలో కూర్చోబెట్టాల్సిన సమయం వచ్చింది బస్సు దిగాక ఇంటికి వెళ్ళాను అమ్మ చెప్పిందంతా విని నాన్నని ఆసుపత్రికి తీసుకెళ్లాను అన్ని పరీక్షలు చేయించాక మందులు కొనిచ్చి ఒక మూడు రోజుల తర్వాత ఇంటికి తిరిగి వెళ్ళిన నాకు ఇంట్లో అన్నీ పరాయిగా అనిపించాయి ఎందుకంటే మీ నాన్న ఎలా ఉన్నారు అని ఎవ్వరూ నన్ను అడగలేదు ఇంట్లో ఇలాంటి వాతావరణం ఉంటే నా మనసులో ఉన్నది చెప్పగలనా అన్న సందేహం కానీ చెప్పక తప్పదు అందరూ ఉన్నప్పుడు విషయం ప్రస్తావిస్తాను మా నాన్నని మన ఇంటికి తీసుకువద్దామనుకుంటున్నాను అని ఓసారి అందరి వైపు చూశాను వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉన్నాయో అని ఎవరూ ఏం మాట్లాడలేదు ఓసారి నా మొహం చేసి చూశారంతే నాకు ఏం చేయాలో తోచలేదు మీకు ఇష్టం లేకపోతే మా నాన్న కోసం వేరే ఇల్లు తీసుకుని నేను విడిగా ఉండదలుచుకున్నాను అనొచ్చు కానీ అనలేదు అనలేను కాదు అది పరిష్కారం కాదు ఈ క్షణాన నేను ఏం మాట్లాడితే ఏమవుతుందో అని భయం వేసింది కానీ ఇప్పుడు చెప్పకపోతే సమయం మించిపోవచ్చు మా నాన్నగారికి ఆల్టీమస్ ఇదివరకులాగా ఆయన ఉండడం లేదు ఏది గుర్తుండడం లేదు తలుపు తీసి ఉంటే బయటికి వెళ్ళిపోతున్నారు ఇల్లుని మనుషులని మర్చిపోతున్నారు రెండుసార్లు పోలీసులు పట్టుకొని ఇంట్లోకి దింపారు మీకు తెలుసు కదా అమ్మ కూడా ఏం చిన్నది కాదు నేను తప్ప వాళ్ళకి ఎవ్వరూ లేరు అన్నయ్యలు ఇద్దరు ఒకేసారి రోడ్డు ప్రమాదంలో పోయారు వాళ్ళే ఉంటే ఈ పై రోజున ఈ పరిస్థితి వచ్చేది కాదు ఈ సంగతి మీకు తెలుసు ఇలాంటి సమయంలో నేను వాళ్ళని ఆదుకోవాలి నానని ప్రతి క్షణం కనిపెట్టుకుంటూ ఉండాలి డాక్టర్ల దగ్గరకు తీసుకెళ్తూ ఉండాలి అందుకని ఆగిపోయాను చెప్పాల్సింది చెప్పేశాను ఏదైనా ఆశ్రమంలో పెడితే సరి అత్తగారు అన్నారు గుండెల్లో ఒక ముళ్ళు గుచ్చుకుంది ఇంతకన్నా మంచి పరిష్కారం ఆమెకు తోచలేదా అదెప్పుడు వాళ్ళకి ఎవరు తో లేనప్పుడు కదా కానీ వాళ్ళకి నేనున్నాను కదా నేను కూడా లేకపోతే అప్పుడు మీరు అన్నట్లుగానే ఆశ్రమంలో ఉంచొచ్చు కానీ ఇప్పుడు వాళ్ళని చూడాల్సిన బాధ్యత నాది అది ఎలా కుదురుతుంది ఇంట్లో మా అమ్మ నాన్న ఉన్నారు కదా సురేంద్ర వెంటనే అన్నాడు అవును ఉన్నారు వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ఉంటారు మీ వాళ్ళెంతో నా వాళ్ళు కూడా అంతే మీ వాళ్ళని చూడడం మీ బాధ్యత అనుకుంటే నేను కూడా అదే మాట అనగలను కానీ అలా అని దెబ్బలాడను మీరంతా ఒకసారి ఆలోచించండి మా నాన్న నన్నెప్పుడు ఒక బరువు అనుకోలేదు ఒక బాధ్యత అనుకున్నారు నేను కూడా అంతే నాన్న నాకు బరువు కాదు కర్తవ్యం బాధ్యత అనుకుంటున్నాను ఈ కప్పు కింద ఐదుగురం ఉంటున్నాం ఇప్పుడు మరో ఇద్దరు ప్రకృతి వరంగా బలహీనులైన వాళ్ళని తెచ్చుకుందాము అందరం కలిసి ఉందాము ఒక వృద్ధాశ్రమంలో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఒకరి విషయాల్లో తలదూర్చకుండా ఎలా ఉంటారో ఇక్కడ కూడా అలాగే ఉంటే ఏ గొడవ రాదు ఆపి భర్త వైపు చూశాను గబా గబా అన్నం తింటున్నాడు అది కోపం అని తెలుసు పాతికేళ్ళు ఒక వాతావరణంలో పెరిగి మీ ఇంటికొచ్చాను మీ వాతావరణం మీ పద్ధతులు మీ అలవాట్లు అన్నీ వేరు అని కొత్త ఆయన అన్నిటిని నేను అడాప్ట్ చేసుకున్నాను నాకు పెళ్ళంటే ఏంటో తెలుసు అత్తగారింట్లో ఎలా ఉండ అత్తగారింట్లో ఎలా ఉండాలో ఎలా మసులుకోవాలో మా వాళ్ళు నాకు నేర్పించారు ఎంతో త్యాగం చేయాలని తెలుసు ఎన్నింటికో రాజీ పడడం తెలుసు రాజీ అని అనును మనస్ఫూర్తిగా అన్నిటినీ అంగీకరించాను నా మూలంగా ఇంట్లో ఫ్రిక్షన్సెస్ రాకూడదని గొడవలు రాకూడదని చాలా విషయాల్లో చాలా విధాలుగా నన్ను నేను సమాధానపరుచుకున్నాను అత్తయ్య గారిని మా అమ్మలాగానే భావించాను ఏ విధమైన ఇబ్బంది రాకుండా అత్తయ్య మామయ్య గారికి డైట్ రిస్ట్రిక్షన్స్ తెలుసుకొని ఒక చాట్ తయారు చేసుకొని ఆ విధంగా టైం ప్రకారం అన్నీ చేస్తున్నాను పెద్ద బరువుగా భావించలేదు ఆఫీసు ఇల్లు రెండింటినీ బ్యాలెన్స్ చేస్తున్నాను మీ వాళ్ళని నా వాళ్ళే అనుకున్నాను నేను అలా అనుకున్నప్పుడు మీరు కూడా అలా అనుకుంటే కుటుంబం అనే పదానికి సరైన అర్థం ఇచ్చిన వాళ్ళవుతాం అవుతాం ఇందులో మానవత్వం కూడా రాజీ పెట్టుకుందాము చిన్న చిన్న పనులు చేయడానికి ఒక మనిషిని పెట్టుకుందాం ఎక్కడ ఏ సమస్య వచ్చినా సామరస్య పరిష్కారం వైపు ఆలోచిద్దాం మా నాన్నగారు ఎన్ని రోజులు బతుకుతారో తెలీదు ఈ కొన్ని రోజులు వృద్ధాశ్రమంలో పెట్టడం నాకు ఇష్టం లేదు అందరం ఒకరికొకరం తోడుగా స్నేహితుల్లాగా ఉండి మన పిల్లలకి ఒక ఒక ఉదాహరణగా ఉందాం కుటుంబం అంటే అమ్మ నాన్న మాత్రమే కాదు వీళ్ళందరూ కూడా వస్తారని ప్రాక్టికల్గా చూపిద్దాం అన్నాను ఎవరూ మా రాళ్ళలేదు అయినా ఇది నువ్వు చెప్పినంత సులభం కాదు ఈ వయసులో రోజువారి వచ్చే గొడవలని నేను ఓపలేను అని చాలాసేపటికి అత్తయ్య అన్నారు గొడవలనేవి ఎవరికి ఇష్టం ఉండదు అవి రాకుండా నేను చూసుకుంటాను నేను మీ అందరికీ చెప్పదగిన దాన్ని కాదు చెప్పదగిన దాన్ని కాదు మీరందరు పెద్దవాళ్ళు ఉద్యోగాలు చేసిన వారే మా అమ్మ ఉద్యోగం చేయకపోయినా సర్దుకుపోయే తత్వం గల మనిషి ఓ విధంగా అందరూ ఇంటెలిజెన్సే అందరికీ తెలివితేటలున్నాయి కానీ అది ఇప్పుడు పనికొస్తుందో లేదో తెలియదు ఇప్పుడు మనకి కావలసింది ఇంటెలిజెన్స్ కోవడం కాదు ఇమోషన్స్ కోషంట్ దీన్ని మేము క్రైస్టిస్ మేనేజ్మెంట్లో ఉపయోగిస్తూ ఉంటాము ఇప్పుడు మనం దానిని పెంచుకోవాలి ఎదుటి మనిషి అర్థం కావాలంటే మనసుకి ఉన్న కళ్ళజోడును తీయాలి ఓ సముద్రాన్ని ఒక కొండని ఆకాశాన్ని చూసినంత ప్రశాంతంగా ఉండాలి వీటి మీద అభిప్రాయాలు ఎవరికి ఉండవు వీటి వాటిని అలాగే చూస్తున్నాం ఇది ప్రాక్టీస్ చేస్తే మనకు ఎవరితోటి శత్రుత్వం అసూయ ఉండదు మన ప్రవర్తన మన భావోద్వేగాల పైన మనకు అదుపు ఉండాలి కోపం ఈర్ష ఏడుపు నవ్వు అన్నీ మనలోనే జరిగే రసాయనిక చర్యలే మనం ఎవరం శాశ్వతం కాదు జీవితాంతం గడపాల్సింది మనమే మనతోటే అందుకే దీనికి కేవలం రసాయనిక చర్యగా కాకుండా మన తెలివి శక్తి ఉపయోగించి ఈ జీవశక్తిని అమృతంలాగా మారుద్దాం ఎవరూ మాట్లాడలేదు ఓ ఉదయాన్నే ఆఫీస్కి తయారయ్యే హడావిల్లో ఉన్నారు పేపర్ చదువుతున్న మామయ్య గారు నన్ను పిలిచి ఇలా అన్నారు ఈ నాలుగు రోజులు మేము ముగ్గురం బాగా ఆలోచించుకున్నాం నువ్వు చెప్పింది బాగానే ఉన్నట్టుంది ఉన్నన్ని రోజులు నిజమైన ఆనందాన్ని మన ఇంట్లోనే అనుభవిద్దాం మన మమకారాల మీద అహంకారాల మీద అదుపు సాధిద్దాం అందరం కలిసి ఉందాం ఒకరికొకరు తోడుగా ఆసరాగా ఆధారంగా ఉందాం ఆలంబనగా మన ఇంట్లోనే ఒక ఆశ్రమం ఉన్నట్లు ఎవరి పరి పరిధుల్లో వాళ్ళు ఉందాము అంతేనండి ఈ కథ ఇంతటితో సమాప్తం ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి అలాగే మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి